Sì, non è
భవిష్యత్తులో ఇంకా బాగా.
Adilabad జిల్లాలో మార్కెట్ యార్డులో కొనుగోలులో వేలిముద్ర నిబంధనలు తొలగించాలని మాజీ మంత్రి జోగు రామన్న డిమాండ్ చేశారు. రైతులకు, రైతు కుటుంబాలకు సౌకర్యంగా ఉన్నటువంటి ఓటీపీ విధానాన్ని వర్తింపజేయడం ద్వారా రైతాంగానికి మేలు జరుగుతుందని జోగు రామన్న అన్నారు. రైతుల పక్షాన BRS Party ఆందోళన నిరసన కార్యక్రమాలకు మరోసారి సిద్ధం ఉందని హెచ్చరించారు.
మాకు రాజకీయాలు అవసరం లేదు. ఈ సంవత్సరం ఖచ్చితంగా ఏదో పంట పండిందనుకున్న కనీసం ఆ central government M S P, Bharatiya Janata Party కేంద్రంలో ఉండి ఎంఎస్పి మీరు ప్రకటించి ఎంఎస్పి డ్యామేజ్ కూడా దాంట్లో కొంత పర్సెంటేజ్ ఉంటుంది. ఆ డ్యామేజ్ పర్సెంటేజ్ కూడా తీసేసినాకనే ఆ రేట్ అదంతా ఫిక్స్ చేస్తుంది కమిటీ. ఏదో ఇప్పుడు ఇక్కడ అంటే స్టాటిస్టికల్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది అనేది ప్రతి సంవత్సరం ఇస్తుంది. కానీ మీరు లోకల్ అధికారులు, ఇక్కడ కలెక్టరు, ఇక్కడ ఎమ్మెల్యే, ఎంపీ కూర్చొని గ్రామాలకు వెళ్ళి మాట్లాడి స్టాటిస్టికల్ రిపోర్ట్ ఇచ్చింది కావచ్చు. కానీ గతంలో పది కుంటలు కొన్నాం. ఇప్పుడు రైతులను అడుగుతున్నారు ఎంతో మంది, సార్ జొన్న కొంటారా కొనరట కదా అంటే, నేను జొన్న పంట గురించి నేను ఇప్పుడు చెప్తలేను బాబు, నేను బీజేపీ కాను, నేను కాంగ్రెస్ వాడిని కాను, నేను BRS Party, నేను పక్క రైతుని. ఇప్పుడు ఉన్నది కొనిపిస్తాము. ఇప్పుడు ఉన్నది ఎట్లా మార్కెట్, ఇప్పుడు ఏదో ఫసల్ బీమా పట్టుకొని బీజేపీ కూడా పక్కదారి పట్టించి రైతుల్ని ఇది మాది కాదు ఈ పాపం అంతా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి దొంగనే, మీ నరేంద్ర మోడీ దొంగనే, గోడం నగేష్ దొంగనే, పాయల్ శంకర్ దొంగనే. ఈ దొంగల్ని రైతుల నిలబెడతాం. రైతులు ఎదుట నిలబెట్టించి రైతులతో వాళ్ళకి ఏం శిక్ష ఇప్పించాలో ఆ శిక్ష ఇప్పిస్తాం. కాంగ్రెస్ వాళ్ళకు బాధ్యత. ఇది మా కార్యక్రమం, ఇది మా ఎజెండా. దయచేసి పత్రికా మిత్రులు కూడా ఎప్పటికప్పుడు కొద్దిగా రైతులను బతికించడానికి కొరకు మీరు మేము కలిసి.